ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ పదమూడు ఈ మధ్య కాలంలో ఏ జాగ్రత్తలు ఏ రాసుల వారు తీసుకోవాలి అనేది విశ్లేషణాత్మకంగా చెప్తాను, వినండి.
జర పెట్టుకొని తినయ్యా, నేను కానీ బట్టలు నలిచి వస్తా.
మీరందరూ కలిసి చక్కగా పరిహారం ఉంది.
ఎన్నిసార్లు వండుతావా ఈ వంకాయ కూర? తిని తిని నోరంతం వద్దారుతుంది.
ముఖ్యంగా ఏప్రిల్ పదకొండవ తేదీ శని వక్రగమనం
ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి బావా, మాపటికి నువ్వే తీసుకురా.
సర్లే తెస్తుంది.
ప్రారంభమవుతుంటే ఏప్రిల్ పదవ తేదీ రాత్రికి శుభగ్రహమైన గురువు చంద్రుడు కలిసి పక్క పక్కనే సయ్యాటగా ఉన్న విధంగా మనం సాక్షాత్తు ఆ ఖగోళంలో ఆ ఇరువురిని చూడవచ్చు. కనుక ప్రతి రాశి వారు ఏప్రిల్ పదవ తేదీ రాత్రికి సూర్యుడు అస్తమించిన దగ్గర నుంచి అర్ధరాత్రి వరకు ఆకాశంలో కనపడేటువంటి గురుచంద్రుని దర్శించండి. ఆ దర్శించి ఏం చేయాలనేది మనం మధ్య మధ్యలో చెప్పుకుందాం. ఏ తేదీలు ఎలా చేయాలని ఆయా తేదీల్లో ఆయా జాగ్రత్తలు తీసుకుంటే ఏం కాస్త ఉండదు.
ఏంది అప్పుడే తినేసినావా? ఏంది బావా ఎన్నిసార్లు చెప్పినా నీకు అన్నం మీదకెళ్ళి లేవద్దని. ఇప్పుడు అన్నం ఏం చేయాలి?
ఊరగానికి తినబెట్టు.
అరే అంత ఆగంలో ఏడకపోతున్నావు.
ఏమైంది మావా?
ఏం చెప్పాలరా, అంతా నా కర్మ.
ఏమైందో చెప్పరాదే.
నేను నా బిడ్డ పొలానికి పోయి ఇంటికి వస్తా ఉంటే గళ్ళ పోరోడు బండితో గుద్దిండు. నేను ఎంత చెప్పినా వినిపించుకోకుండా గా పోరోడి మీద పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేయని ఇక్కడ తీసుకొచ్చేది.
వీళ్ళేమో మేమే నడుచుకుంటూ వెళ్ళి బండిని గుద్దామని మమ్మల్ని కొట్టి ఈడ కూర్చోబెట్టారు.
సరే సరే ఏడవకు, నేను పోయి మాట్లాడొస్తా.
ఏమ్రా కొమిరిగా, గుద్దలు బాగా బలిసినాయిలే, మా మీదే ఫిర్యాదిస్తారా? అంతగనం బలిసిందాబే.
తప్పైపోయింది, తప్పైపోయింది, మాఫ్ చెయ్యయ్యా.
ఊర్లో పెద్ద మొగోనివైన ఆవురా, అన్ని పంచాయతీలు నువ్వే దెంపుతున్నావు, అందుకే పంచాయతీకి వచ్చినావా?
తప్పైపోయింది అయ్యా, నీ కాలు మొక్తయ్యా. గప్పిల్ల పట్టణంలో చదువుకొచ్చిందయ్యా, ఇక్కడ పద్ధతులు తెలవాయి. ఈసారి మీ తాను రాకుండా చూసుకుంటాయ్యా, జర మాఫ్ చేయండి అయ్యా. అయ్యా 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 బాంచనయ్యా, అయ్యా అయ్యా మీ కాలు మొక్కుతారా?
రే కొమరే,
అయ్యా
పద్ధతులు తెలవకపోతే నేర్పాలి. మీకు ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే నడవదిడా ఏంది? ఇంకోసారి గిసువంటి పంచాయతీలు పెట్టుకుని నా దగ్గరకు వచ్చినావనుకో బొక్కలేసి నూకుతా, అర్థమైందా? పో.
అట్నయ్యా.
కానీ గట్లీట్ చేసినావేంద్రా, బొక్కలో ఏమన్నా కదా?
నువ్వు ఆగబే.
కొమిరి, కిసువంటి పంచాయతీలు నీకు అవసరమా? అయినా గీయన్నీ నీ నెత్తి మీద ఎందుకేసుకుంటావురా?
ఏముంది మామ, మనోళ్ళందరూ మంచిగుంటే గంతే చాలు. వస్తా పా. ఏం చదువుతున్నావు అమ్మా?
జర్నలిజం చదివినన్నా, నేను లాగితే జాబ్లో జాయిన్ కావాలి.
ఏం చెప్పినావు అర్థం కాలే గాని మంచిగా చదువుకో అమ్మా.
అట్నే అన్నా.
పోతా మళ్ళా.
పోయిరా బిడ్డ.
అరే ఓ చాయ్ చెప్పురా.
అట్లనే అన్నా. కాకా ఒక చాయ్.
ఇవాళ ఏంద్రా ఇంతసేపు అయినా వగ్గిరాకుడు రాలే? ఏమ్రా ఇప్పుడు పోయి మళ్ళీ ఎప్పుడు వస్తావు?
రేపు సాయంత్రం కల్లా వచ్చేస్తానన్నా, పెద్ద పని అయితే ఏం లేదు. అకాడమీకి పోయి మాట్లాడొచ్చుడు అంతే.
సరే మంచిగా పోయిరా.
అవురా బాల్జీగా, నిన్న పొద్దుంతా కనిపించలేదు, ఏడికి పోయినావు?
నిన్నేరు అడిగేది, సప్పుడు చేస్తలేవేంది? ఏమిరో ముఖం గట్ల పెట్టినావు, గుద్దలా కట్టిరి కింద. మరేందో చెప్పరా.
ఏం లేరా, రాత్రి తాగొచ్చినా చెప్పి నా పిల్లం దమ్దమ్ చేసింది.
మళ్ళా తాగొచ్చినావా? అవులగనవారా నువ్వు?
బంద్ చేసి నా ఐదులేదురా. రాత్రి అయితే సార్ లాలి వ్యక్తి ఉంటుంది. మంది ఎట్లా మాలా నాకు అర్థమవుతలేదు. పిచ్చి తెంగుతుండేడా.
అరే నువ్వు ఊకుకే ఆగమాగం చేయకు. ఇక చూడు, మందు మానేకి రెండు దారులున్నాయి. ఒకటి, నీ ఎంతలు మనసు గట్టిగా చేసుకుని మానేయాలి. రెండోది, నీ దిమాగ్గా దిక్కుకు పోకుండా వేరే పని చేసుడు. అర్థమవుతుందా? అంతే.
రేయ్, నీ అంతలు నువ్వు బంద్ చేసి నీతోని కాదు గాని ఒక పని చేయి, ఒక దినమంతా నాతో ఉండు, ఖాళీ లేకుండా పని చేద్దాం. నీకు తాగాలనిపిస్తుంది చూద్దాం.
గిది బాగుంది కదన్నా. అరే బస్ వచ్చినట్టుందిరా.
సరే మరి జాగ్రత్త పోయిరా. బండి తీను బాడే, ఎప్పుడు చూడు తాగుడే.
అరే నీ ఇంట్లో పెళ్ళం ఈడ నువ్వు.
అన్నా చాయ్.
ఊర్లో ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుంది? అదిరా హీరోయిన్ వచ్చింది.
మేడం ఏడకి పోవాలి మేడం? ఆటో.
మీరు పదండమ్మా.
గాన్ బండి ఎక్కుతుంది ఏందిరా?
సర్పంచ్ బిడ్డయ్యా పట్నంకెళ్ళొచ్చింది.
బిడ్డ నీకెట్లా తెలుసురా?
అవు, పోయినసారి అలా దోస్తులతో వచ్చి ఊరంతా తిరిగింది, చూడలేదా అయ్యా?
ఏం సర్పంచ్రా, బిడ్డనేమో పట్నం పంపి చదువులో చేసిండు, గీడేమో ఊర్లో ముండల మొగుడేండు.
కొమ్రే గిరాకొచ్చిందా?
ఈడబ్బా.
వస్తా. ఏడికి పోవాలరా? రే నిన్నే ఏడికి పోవాలి?
High school road.
దా.
అరే ఎంతసేపు రా, ఇంకా కాలే.
అరే ఆగబే, ఇప్పుడే షురు అయింది.
గురిగిరా.
నంచుకేమన్నా కావాలనా?
ఏమొత్తి ఏమొత్తి జల్దీ.
ఏ కొత్త రావా, ఆగు పట్.
ఇంకొకటి.
రే బబ్లు,
అన్నా వస్తున్నా. ఏందన్నా వానలు వచ్చినావు? ఏం కావాలి?
గురిగొట్టుకురా ఒకటి.
పట్టుకొస్తాను ఉండు.
నీ అవ్వ నన్నే గుద్దుతారా సాలే.
అయ్యా
ఏ ఆగు, కూసోవాడా.
ఎవడ్రా?
కొమరిగాడు వచ్చిండయ్యా.
దొరా,
ఏమ్రా కొమ్రి, ఆడి ముండొస్తుంది అనుకుంటే నువ్వు వచ్చినవేంద్రా?
తప్పు అయిపోయింది దొరా, నీ కాలు మొక్తా, గాన్ని ఇడిచిపెట్టు, గాన్ని ఇడిచిపెట్టు.
కానీ పట్టుకొచ్చింది ఇడవనీకే కాదు, నరకనీకే. అయినా ఎంత బలిస్తే మావన్ మీద చేస్తాడ్రా? మేము ఇసిరేసిన పైసలు ఎత్తే నా కొడుకులు. మీ ఓడెంత, మీ ఓన్ బతికెంత, వాని బతుకులో నాకు చెప్పు.
దొరా, నీ కాలు మొక్త దొరా, గన్నేం చేయకు. నీ ఉప్పు తిని బతికేటోళ్ళం. ఈ ఒక్కసారి జర మాఫ్ చేయు. నువ్వు నువ్వేం చెప్తే గది చేస్తాం దొరా.
ఏమున్నావే, నీ మొగుడు నీడనే బొంద పెడదామని తీసుకొచ్చిన.
అత్తయ్య.
కానీ నేను చూస్తుంటే పని చేయబుద్ధి అయితలే, ఇంకేదో చేయబుద్ధి అవుతుంది. నీ ముఖం చూసి ఈసారి గాన్ని ఇడిచిపెడుతున్నా.
తోలుకోవు. నీ మొగుడిని కొట్టి ఇల్లంతా ఖరాబ్ అయింది, జర సాఫ్ చేసిపో. అంత ఎతకాల్సిన పనిలే. చీర చెంగుతో సాఫ్ చేయి. రాయ్, మళ్ళోసారి నా మనుషుల మీద చేయేసిండ్రనుకో, మీ పిల్లలు తీసుకొచ్చిన పక్కలా వండబెట్టుకుంటా. దెంగేయండి.
ఇలా బతుకుల్లా మన్నువాడా, గింతగానం కొడతారు ఒక మనిషిని పట్టుకొని. అయినా ఏం చేసిండని?
ఎన్నిసార్లు మొత్తుకున్నా నా మాటిన్లే. ఇరవై నాలుగు గంటలు మందు మందు అని చేస్తాడు. ఆఖరికి ఇవాళ పది మంది ముందలు నా పరువు తీసిండు.
నువ్వు ఊకోవే,
అయినా ఏం పాపం చేసుకున్నా ఏమో గిన్నిచ్చి కట్టబెట్టిరు నాకు. ఛీ!
ఈడకే బాధపడుతుండు, నువ్వు ఇంకా బాధ పెట్టకు. తట్టుకో. అయినా గిదంతా చూస్తూ నువ్వు ఎట్లూకున్నా బావా?
మన బతుకులింతే, బతిమాలుకున్నాడు తప్ప గసంటి కొడుకుల్ని ఏం చేయలేం. గిన్ని మందు మాన రాని చెప్పిన ఇరవై నాలుగు గంటలు నాతోనే ఉంటాడు. ఈడే నా మాటిన్లే, కసంటి గలీజ్గా నా మాట ఎట్లుంటాడు? కళ్ళ ముందే ఆడాల చీరలు ఆగుతుంటే గుద్ద నోరు మూసుకుని చూస్తున్నాల్సి వచ్చింది. తూ నా బతుకు.
అయినా గాననేం ప్రయోజనం, తప్పు మందాన పెట్టుకొని గిన్నె చేసిన ఘనకార్యానికి ఇవాళ అందరి ముందర నా చీరిప్పాల్సి వచ్చింది. రేపు పొద్దునాడు పక్కల
రాములా,
ఇదంతా నా వల్లనే అయింది. ఆడు చెప్పినట్టు నేను మందు మానేసి ఉంటే గింత జరిగేదే కాదు. రాములా, ఇటు చూడు, ఈ ఏటి సంధి నేను మందు మానేస్తున్నా. మళ్ళా ముట్ట ఆనుకోసం ఈయనకోసం కాదే, మన కోసం మానేస్తా. నన్ను నమ్మవే రాములా.
ఊకో అయ్యా, అయినా ఇంతగానం దెబ్బలు ఎట్లా తట్టుకున్నావు? ఆగు, తానానికి వేడి నీళ్ళు పెట్టుకొస్తా.
వదినా ఏంది అలా భోజనం లేడేనా?
ఆ జంగా, నువ్వు కూడా రా తిందు.
రే ఏమైంది బల్జా, ఏమైంది? దెబ్బలేంది? నిన్నే అడిగేటిది. అరే దిక్కులు చూస్తావేంద్రా?
గదా మొన్న సైకిల్ మీదకెళ్ళి కింద పడిండు జంగా.
ఏందే సైకిల్ మీదకెళ్ళి కింద పడితే ఇంతగానం దాక్తాయా? ఏం రో తాగి నడిపినావా?
అగో చిన్న తప్పైంది, గప్పుడే పోలీసు వాళ్ళ లెక్క మాట్లాడుతుండు.
పోలీసోడు లెక్క కాదు వదినా, పోలీసే చెప్తుండు.
ఏంది ఏమో అన్నావు?
వదినా
జాబ్ వచ్చిందా?
పోస్టింగ్ కూడా పడ్డదన్నా మనూర్లోనే. వదినా నీకే తెచ్చినా, తీసుకో.
నాకా? నాకెందుకు తెచ్చినావు జంగా? డబ్బులుంటే ఖర్చులకు వస్తుండే కదా.
అమ్మకు మించి ఖర్చుంటుందా వదినా?
ఆగురి, చక్కెర తెస్తా.
ఆలయాల్లో నవమి సందడి. మహిషాసురమర్దని రూపంలో అమ్మవారి దర్శనం. పండగ వేళ ప్రైవేట్ ట్రావెల్స్ బాదుడు. డబుల్ ఛార్జ్తో సామాన్యుడికి తడిసి మోపెడు. బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న కిషన్ రెడ్డి. హిమాయత్ సాగర్లో మహిళలతో ఆడిపాడిన షర్మిల.
ఏంది బావా గమ్మునున్నావు?
ఇవాళ పానం చూస్తుంది, నేను పండుకుంటా.
గట్లనే బావా.